రేపు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆర్డీఓ కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన అనకాపల్లి జిల్లాకు సంబంధించి రెండు ప్రధానమైనటువంటి కేంద్రాలైనటువంటి ఇటు అనకాపల్లి, అటు నర్సీపట్నం రెండు ఆర్డీఓ కేంద్రాల వద్ద కూడా ఈ ప్రొసెషన్స్ని నిర్వహించి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దిశగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకున్నాం. నర్సీపట్నం ఆర్డీఓ కేంద్రంలో అక్కడ స్థానిక పార్టీ మా పార్టీ సమన్వయకర్త అయినటువంటి గణేష్ గారు నేతృత్వంలో అక్కడ కార్యక్రమం జరుగుతుంది. మేజర్ హెడ్ క్వార్టర్ అయినటువంటి అనకాపల్లి, జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అనకాపల్లి, అలాగే ఆర్డీఓ హెడ్ క్వార్టర్ అయినటువంటి అనకాపల్లి కేంద్రంగా స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ సమన్వయకర్త భరత్ గారు, జిల్లా అధ్యక్షుడిగా నేను, ఈ పరిధిలో వచ్చినటువంటి అందరు సమన్వయకర్తలు జోగులు గారు కానీ, ధర్మశ్రీ గారు కానీ, అదీప్ రాజ్ గారు కానీ, లేకపోతే ముత్యాల నాయుడు గారు కానీ అందరం కూడా జిల్లా హెడ్ క్వార్టర్ వేదికగా అనకాపల్లి జిల్లా పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ఒక ప్రశ్నని తీసి రైతుల సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు మంగళవారం తొమ్మిదో తారీఖున చేయబోతా ఉన్నాం. ఆ విషయాన్ని మీ ద్వారా ప్రజలకి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని మీ ద్వారా చేయడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. సహజంగా రైతులకి ఏ రకమైనటువంటి సహకారం అందించాలి ప్రభుత్వానికి? అసలు ఈరోజు గురు పూజోత్సవం, శాస్త్రం రాకముందు అంటే సైన్స్ కన్నా ముందు వ్యవసాయం అనేటువంటిది ఒక విద్య అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పింది రైతు. సైన్సు లేకపోతే మిగిలినటువంటి డిస్కవర్ ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ ఇవన్నీ పక్కన పెడితే అసలు మన వ్యవసాయం మనం చేసుకొని మన కడుపు నింపుకోవచ్చు అనేటువంటి దానికి ఒక గురువుగా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి రైతు. అటువంటి రైతు ఈరోజు కష్టాల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎప్పుడన్నా మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, చాలామంది పత్రికా సోదర సోదరులు, మీడియా సోదరులు అందరూ కూడా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏ రోజన్నా విత్తనాల కోసం కానీ, ఎరువుల కోసం కానీ, సొసైటీల దగ్గర కానీ, రైతు భరోసా కేంద్రాల దగ్గర కానీ, సచివాలయాల దగ్గర కానీ ఏ రోజన్నా ఒక్క మనిషి అన్నా నిలబడి మాకు ఇది అందట్లేదు అని చెప్పి చెప్పినటువంటి ఒక్క ఘటన చూపించమనండి. అది ఆ రోజు మా ప్రభుత్వం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా చిత్తశుద్ధి. అది రాజశేఖర రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం నుంచి రైతు బాగుంటే మన ప్రాంతం బాగుంటుంది, రైతు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, రైతు బాగుంటే మన దేశం బాగుంటుంది అని చెప్పి నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మా ప్రభుత్వంలో ఏ రోజు ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా చూసుకున్నటువంటి బాధ్యత తీసుకున్నాం. ఎన్నికల ముందు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దాం అనుకున్నటువంటి మన ప్రభుత్వం లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అవసరమైతే ఇంకా కొంత పెంచి దాన్ని పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేసి రైతులకు అందించేటువంటి కార్యక్రమం ఐదు సంవత్సరాల పాటు చేశాం. ఇచ్చినటువంటి ప్రామిస్ మాత్రం నాలుగు సంవత్సరాలే. కానీ ఏదేమైనప్పటికీ ఆ రోజు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి పదిహేను వేల రైతు భరోసా కేంద్రాలని రాష్ట్రంలో ఏర్పాటు చేసి నూతనంగా భవనాలు నిర్మించి ఆ రైతుకి ఏదన్నా అవసరమైతే ఆ రైతు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్తే కావాల్సినటువంటి విత్తనాలు కానీ, కావాల్సినటువంటి ఎరువులు కానీ వారికి అందించేటువంటి కార్యక్రమం చేశాం. సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఆ పంచాయతీలో ఉన్నటువంటి వ్యవసాయ భూమి ఎంతైతే ఉందో అందులో చేసేటువంటి వ్యవసాయం ఏంటో, ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి విత్తనాలు ఏంటో, ఆ విత్తనాలతో పాటు కావాల్సినటువంటి ఎరువులు ఏంటో, పండించినటువంటి పంటని ఏ రకంగా వారికి లాభసాటిగా చేయాలనేటువంటి దాన్ని చేసినటువంటి కార్యక్రమాల వరకు ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆ రైతు భరోసా కేంద్రం ద్వారా చేయించాం. భారతదేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి ఈ రైతు భరోసా కేంద్రాల తాలూకా పనితీరు ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఇది సక్సెస్ఫుల్ మోడల్ అయింది అని చెప్పి వచ్చి మన రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటించి ఈ మోడల్ బాగుంది, మా దేశాల్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేసుకుంటాం అనేటువంటి విధంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక దేశాలకి ఆదర్శంగా నిలిచింది ఆ రోజు మన ప్రభుత్వం. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ముందు చూపు, ఆ రైతుల పట్ల ఉన్నటువంటి, మాకు రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు.
వాళ్ళు ఒక సిస్టంలో ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటి? వర్షాకాలం వస్తుంది, సీజన్ వస్తుంది, రైతులకి వరి వేసుకునేటువంటి సీజన్ వస్తుంది. ఆయా గ్రామాల్లో ఎంత అవసరం ఉంటుంది, ఏం అవసరం ఉంటుంది, దానికి ఎంత ప్రభుత్వం ప్రొక్యూర్ చేయాలి, వారికి ఎంత అందుబాటులో తీసుకురావాలనేటువంటి మినిమం బాధ్యత తీసుకోకపోతే దేనికి ప్రభుత్వం? ఎందుకు వాళ్ళు దేనికోసం పనిచేస్తుంది ప్రభుత్వం? అంటే రైతు ఎలా పోయినా పర్వాలేదు. జగన్ చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు వ్యవసాయం దండగా అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే ఆయన పాలసీ. అది ఆయన చెప్పినటువంటి మాటలోనూ ఆయన చేసేటువంటి మార్కెటింగు ప్రజల కడుపులు నింపవు. ఈరోజు పైపెచ్చు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రైతులను కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి దాడి చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నటువంటి దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మీరు చేస్తున్నటువంటి దాడి రైతుల మీద చేస్తున్నటువంటి దాడి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉదాహరణకి నిన్న రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఇవి చూడండి. పాపం చిన్న పిల్లలు, చిన్న పిల్లలతో వాళ్ళు తిండి తిప్పలు లేక వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళని కూడా రోడ్ల మీద పెట్టి పసిపిల్లల్ని పట్టుకొని ఓ బస్తా ఎరువుల కోసం పడుతున్నటువంటి కష్టాలు ఇవన్నీ. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తే ఈ ప్రభుత్వంలో ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒక వెబ్సైట్ నడుపుతూ ఉన్నారు, ఒక హ్యాండిల్ ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ. దాంట్లో ఇది ఎన్ని గంటలకు పెట్టారో తెలియదు కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మనం బయట తీసుకొస్తే ఇదంతా అబద్ధం అని చెప్పి, ఇది ఫ్యాక్ట్ చెక్, ఇది ఫేక్ అని చెప్పి దీని మీద ఒక ఇది నడిపారు.
ఫేక్ అని చెప్పి మళ్ళీ చెప్పి, ఇది ఓపెన్ అవ్వట్లేదు యాక్చువల్గా, ఇది డిలీట్ చేస్తారు వాళ్ళు.
మళ్ళీ ఎక్స్పాండ్ చేసి చూపించు.
ఇది ఫేక్ అని చెప్పి పెట్టినటువంటిది, పెట్టిన గంటలో తీస్తారు మళ్ళీ, పెట్టిన గంటలోనే, ఎందుకంటే నిజమని తెలిసింది, ఎక్కడ బూమరాంగ్ అవుద్ది అనేటువంటి భయంతో మళ్ళీ దాన్ని డిలీట్ చేస్తారు. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. ఇది అంటే ప్రతిపక్షంగా కానీ ప్రజలు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రభుత్వం తాలూకు తప్పిదాలని వారి దృష్టికి తీసుకురావడానికి వీల్లేదు, ఎవరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, ఎవరు వారి బాధలు చెప్పుకోవడానికి వీల్లేదు. ఎవరన్నా ఏదన్నా చెప్తేనేమో వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు గ్రామాల్లో ఉన్నారు, ప్రతి గ్రామంలో చిన్నకారు రైతున్నాడు, సన్నకారు రైతులు ఉన్నారు, ఉన్నటువంటి కాస్త భూమి ఉన్నటువంటి రైతున్నాడు, ఆరు ఎకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఎకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, రెండు ఎకరాలు సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఐదు ఎకరాలు సాగు చే ఎవరు వెళ్ళినా బస్తా బియ్యం, బస్తా ఎరువులే. నువ్వు ఆరు ఎకరం కోసం వెళ్ళినా బస్తాయే, ఐదు ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే, రెండు ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే, పది ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే. సహజంగా ఎకర నాకు నాకు నాకున్నటువంటి అవగాహన మేరకు ఎకరా వరి పండించేటువంటి దానికి దగ్గర డెబ్బై ఐదు కేజీలు యూరియా రిక్వైర్మెంట్ ఉంది. అంటే దగ్గర బస్తా బస్తున్నారు అంటే రెండు ఎకరాలకి మూడు బస్తాల రిక్వైర్మెంట్. బయట మార్కెట్లో గవర్నమెంట్ అందించేటువంటిది సహజంగా రెండు వందల డెబ్బై రూపాయలకి ఓ బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు చెప్పిన అమ్మేటువంటిది సహజంగా అది గవర్నమెంట్ రేటు. సరే ఎక్కడ పడతామని చెప్పి బయటికి వెళ్తే నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభై రూపాయలు బ్లాక్, అంటే డబల్. మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ దొరుకుతుందో లేదో తెలియదు. రోజువారీ కూలి ఐదు వందల రూపాయలు మానుకొని మళ్ళీ దీనికోసం దీనికోసం వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు. ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందో వచ్చిన వెంటనే వారు అధికారంలోకి రాగానే చెప్పింది ఏంటంటే, పూర్వం ఏంటంటే సొసైటీల దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ప్రైవేట్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎరువులు దొరికేవి. దాన్ని ఏమన్నా మేము డెబ్బై శాతం సొసైటీలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ముప్పై శాతం మాత్రం మాత్రమే ప్రైవేట్ మార్కెట్లో ఉంటుంది, డెబ్బై శాతం ఎరువులు సొసైటీల కింద తీసుకొస్తామని చెప్పారు. కనీసం థర్టీ పర్సెంట్ చాలా, కనీసం ముప్పై శాతం ఎరువులు లేవు ఈరోజు ప్రభుత్వం దగ్గర, సొసైటీల దగ్గర. ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో సొసైటీలన్నీ కూడా రీసెంట్గా నామినేట్ చేశారు సొసైటీలని, మా త్రీ మెన్ కమిటీస్ అన్నీ కూడా. అంటే మరి వీళ్ళేమన్నా ఈ బ్లాక్ మార్కెట్లో అమ్మేసుకుంటున్నారా?
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్.
ఇప్పుడు జస్ట్ ఇది లైవ్
మ్యాటర్ చూడండి.
చిన్న మ్యాటర్.
స్టడీ.
స్ట్రైట్ పెట్టి రొటేట్ అవ్వాలి.
ఇది ఇప్పుడు లైవ్, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మన మన పార్టీ Leaders ఎవరు వెళ్ళి ఇప్పుడే జస్ట్ ఇది అన్నపూర్ణ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి పొజిషన్ ఇది.
Press meet start.
ఎంతమంది ఉన్నారు దగ్గర? రెండు మూడు వందల మంది లైన్లో ఉంటే తొంభై మూడు బ్యాగులే ఉన్నాయి. తొంభై మూడు మందికి మాత్రమే ఇది అందుబాటులోకి వస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా ఒక బ్యాగే, రెండు ఎకరాల కోసం వచ్చినా, మూడు ఎకరాల కోసం వచ్చినా, ఐదు ఎకరాల కోసం వచ్చినా మనిషికి ఒక బ్యాగ్ ఇస్తాం. తొంభై మూడు మంది, తొంభై మూడు తర్వాత ఎవడింటికి వాడు వెళ్ళిపోవాలి. అంటే మళ్ళీ ఈరోజు వాడు కూలి పని పోయినట్టే, వాడు కూలిపోయినట్టే, వాడు సమయం పోయినట్టే. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. ఉదయం మళ్ళీ నేను రాత్రి వచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్తో ఉదయం ఆర్డీఓ కూడా వెళ్ళారట అక్కడికి. ఆర్డీఓ మాత్రం వెళ్ళి ఏం చేస్తారు? పైనుంచి ప్రభుత్వం చిత్తశుద్ధి లేనప్పుడు కింద ఉన్నటువంటి వారు ఇది ఏం వ్యవహరిస్తారు వీళ్ళు? గతంలో రైతు గురించి, రైతు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, వారికి ఏ అవసరం ఉన్నాయి, అవసరాలు ఏంటి అనేటువంటిది ప్రతి సీజన్లో ప్రభుత్వం తాలూకా విధానం అది. వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోవాలి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి, వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ చేసుకోవాలి. ప్రొక్యూర్మెంట్ చేసుకున్నటువంటి దాని ప్రకారం రై జన ప్రజలకి అందుబాటులోకి తీసుకుని రావాలి, వారు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. రేపు సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? రేపు సీజన్ అయిపోయిన తర్వాత నేను డిసెంబర్లో ఇస్తాను, నవంబర్లో ఇస్తానంటే అప్పుడు ఉపయోగం లేదు కదా రైతులకి. వాళ్ళకి రావాల్సినటువంటి దిగుబడి రాదు కదా పంటకి. అన్ని రకాలుగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటే మీ సంగతి ఏం చేస్తాను, బొక్కలో వేసేస్తానండి. ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు అవి. ఎవరిని బొక్కలో వేసేస్తావు నువ్వు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు మాట్లాడాల్సినటువంటి మాటలు అది. డెబ్బై సంవత్సరాల వయసు మళ్ళీ మీకు. ఏమనంటే దేశంలోనే నా అంత సీనియర్ నాయకులు లేడు, నాకంత నాకంట పోటుగాడు లేడు అని చెప్పి చెప్తారు మీరు. మరి ఇదేనా మీ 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 తాలూకా సీనియారిటీ అంతానా? ఏ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కింద సంవత్సరం కూడా, ఎందుకంటే జస్ట్ అప్పుడే మేము దీపాం కాబట్టి ఆ రోజు ఈ కష్టం రాలేదు ప్రజలకి, రైతులకి. అప్పటికే మేము అన్నీ తెచ్చాము, పెట్టాము, ప్రొక్యూర్ చేసాం. ఆ జూన్ టైం కల్లా అందరికీ అందుబాటులో తీసుకొచ్చాం కాబట్టి కింద సంవత్సరం రాలేదు ఇష్యూ. జూన్ నాలుగు మేము అధికారం కోల్పోయాం, అప్పటికే సీజన్ స్టార్ట్ అయిపోయింది, అన్ని అందించేటువంటి కార్యక్రమం అన్ని ప్రొక్యూర్మెంట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కింద సంవత్సరం ఉంది. చెప్పండి ఎవరన్నా. రెండో సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం నడుస్తుంది. రెండో సంవత్సరం వాళ్ళకి ఎప్పుడైతే రెండో సంవత్సరం స్టార్ట్ అయిందో స్టార్ట్ అయిపోయింది, వాళ్ళ కష్టాలు, రైతుల కష్టాలు స్టార్ట్ అయిపోయినాయి రాష్ట్రంలో.
ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు వ్యవసాయం చేసుకున్నటువంటి ఏ పంటకి గిట్టుబాటు ధరలు లేవు. ఇక్కడ ఉన్న మేజర్గా రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఉమ్మడి రాష్ట్రంలో సర్వీసెస్ ఉండేవి హైదరాబాద్లో. అగ్రికల్చర్ ఒక ఒక ఆస్పెక్ట్ మనకి. ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మేజర్ జీడిపిలో మేజర్ షేర్ మనకు agriculture, almost thirty five to thirty six percent component ఈరోజు నాకు తెలిసి, అంటే subject correction, major component agriculture మనకి. అంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం మనది. ఇప్పుడిప్పుడే
ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారేమో.
ఇంకా అన్నిటి నుంచి కోలుకొని బయటపడుతున్నటువంటి పరిస్థితులు మనం. కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, పది సంవత్సరాల వయసు కలిగినటువంటి రాష్ట్రం. సో ఇవన్నిటినీ గమనించుకొని రైతుల మీద ఆధారపడినటువంటి రాష్ట్రం, రైతులకి అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వం కనీసం పట్టించుకోకపోతే, ప్రశ్నించినటువంటి ప్రతిపక్షాన్ని బెదిరించేటువంటి కార్యక్రమం, లైన్లో నిలబడుతున్నటువంటి రైతుల్ని వాళ్ళని కూడా బెదిరించేటువంటి కార్యక్రమం. గ్రామాల్లో రెండు మూడు వందల మంది రైతులు ఉంటే అందరూ తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారా? అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా రైతులు. రైతులకు పార్టీలతో ఏం పని? అందుకనే ఈ రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నిలబడుతుంది, వారికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తుంది. అది ఏ మేరకైనా ఎంతవరకైనా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి అన్ని రకాలుగా కూడా అన్ని పోరాటాలకి సిద్ధంగా ఉంది. వారి పక్షాన తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీఓ కేంద్రాలు జరుగుతాయి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఎక్కడైతే ఆర్డీఓ కేంద్రాలు ఉన్నాయో అన్ని దగ్గరలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తాం, రైతుల్ని న్యాయం జరిగేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునేటువంటి విధంగా వారి మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఈ సీజన్లో నష్టపోతున్నటువంటి రైతులకి అండగా నిలబడమని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఈ పక్కన ఉన్నటువంటి మా sugar factory, Govada sugar factory పరిస్థితి మీరు చూశారు. అక్కడ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడుతున్నారు? ఇంక మీరు చెరుకేం వ్యవసాయం చేయకండి, మీరు మొక్కజొన్న వేసుకోండి, ఇంకోటి వేసుకోండి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తారు. మీకు ఉచిత సలహాలు ఇవ్వడానికి మీకు మిమ్మల్ని ఎమ్మెల్యేలని ఎంపీలని చేసింది. ప్యూర్గా చోడవరం, మాడుగుల లాంటి నియోజకవర్గాలు చెరుకు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం అది.
అటువంటి దానికి మీరు ఇంక చెరిగేయకండి, ఈ కంపెనీని మా మా వల్ల కాదు, మొన్న చెరుకు తోలినటువంటి రైతులకి మేము డబ్బులు ఇవ్వలేదు, ఇంకా ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు రైతులకి, ఒక్క టన్నుకి ఒక రూపాయి ఇవ్వాల. లక్షా పదివేల టన్నులు టన్నులు తోలితే ఎప్పుడో జనవరి నుంచి మార్చి వరకు, ఏప్రిల్ వరకు, నేటికి సెప్టెంబర్ వచ్చేసింది, ఒక్క రూపాయి పేమెంట్ ఇవ్వాల. మేము ఐదు సంవత్సరాల్లో తొంభై కోట్ల రూపాయలు ప్రభుత్వం తీసుకుని వచ్చి, నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా తొంభై కోట్ల రూపాయలు ఆ రోజు చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి వాళ్ళు ఇబ్బందులు లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా కాపాడినటువంటి గత చరిత్ర మాది. కనీసం అది చేమకుట్టినట్టు కూడా లేదు. రేపు చెప్తారు కదా, రేపు రేపు జనరల్ బాడీ ఏది పెడితే మీ సంగతి తెలుస్తాం. సో ఇవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. క్రాప్ ఇన్సూరెన్స్లో ఇష్యూస్ ఉన్నాయి. ఈ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల విషయంలో కూడా పెద్ద ఎత్తున అవుట్బస్ట్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. సో ఈ అన్ని ఇష్యూస్ని కూడా క్రోడీకరించి స్థానికంగా ఉన్నటువంటి రైతుల సమస్యలు ఇవన్నింటినీ కూడా క్రోడీకరించుకొని రేపు తొమ్మిదో తారీఖున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయబోతా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా, అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా అనకాపల్లి ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రైతాంగాన్ని, మా పార్టీ నాయకత్వాన్ని, పార్టీ కార్యకర్తల్ని అందరిని కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి అందరూ కూడా సహకరించమని చెప్పి మీ ద్వారా మరొకసారి ఈ ప్రాంత ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సార్, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వైద్యులకు ఇవ్వడానికి, ప్రైవేటీకరణ చేయడానికి కేబినెట్ ఆమోదించింది. ఏ విధంగా చూడాలి?
చంద్రబాబు నాయుడు గారికి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు. చంద్రబాబు నాయుడు గారి తాలూకు పాలసీ ఏంటంటే ఆయన ఫస్ట్ నుంచి ప్రైవేట్ ఇంట్రెస్ట్ తప్ప పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఎప్పుడూ లేదు. అందుకనే పబ్లిక్ ఎంటర్ప్రైజెస్లో ఉన్నటువంటి అరవై నాలుగు కంపెనీల్ని ఉమ్మడి రాష్ట్రంలో అమ్మేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. పబ్లిక్ సెక్టర్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే కళ్ళప్పగించుకొని చూస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత యాభై ఆరులో కొత్త రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు వరకు, తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో కేవలం పదకొండు మెడికల్ కాలేజ్ మాత్రమే ప్రభుత్వం దీంట్లో ఉండేవి. పదకొండే. ఎప్పటి నుంచి? డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో. కానీ మాకు ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి విద్య పట్ల, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి విద్యని చేరువ చేయాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒకటి రెండు కాదు, పదిహేడు మెడికల్ కాలేజీలు.
పెట్టి అందులో ఐదు కాలేజీలు ఓపెన్ కూడా చేసాం. సీట్లు కూడా ఇప్పుడు ఆల్రెడీ తీసుకుంటున్నారు సీట్లు గత సంవత్సరం నుంచి, ఇది రెండో రెండో సంవత్సరం వచ్చేసింది.
రెండో సంవత్సరం.
ఇస్తే ఇప్పుడు ఆ పది పది మెడికల్ కాలేజీలనేమో ఎవరైనా కావాలని చెప్తే రాసి ఇచ్చేస్తాను. ఏంది ఇలా ఏంది నా కొడుకు జాగీరా రాష్ట్రం ఏమన్నా? రూపాయి రెండు రూపాయలు కాదు, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలని, ఆ మెడికల్ కాలేజీలకి మళ్ళీ ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ కాలేజ్తో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెట్టి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పి ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అరు మీ అందరికీ తెలుసు, అనకాపల్లిలో కూడా కాలేజీని ఏర్పాటు చేయాలని చెప్పి శంకుస్థాపన చేశాం. కొంతమంది కలిసి దాన్ని రాకుండా చేయాలని మరి ఏం మరి ఏం సాధిస్తారో, తర్వాత ఏ చరిత్రహీనులుగా ఏ రకంగా మిగిలిపోతారో చరిత్ర చెప్తుంది ఇవంతా కూడా. సరే, దాన్ని నర్సీపట్నంలో పెట్టాం, మొదలు పెట్టాం. ఫస్ట్ ఫ్లోర్లు కూడా ఫౌండేషన్స్ అయిపోయినాయి, ఫస్ట్ ఫ్లోర్లు కూడా కంప్లీట్ చేసాం. ఈ ప్రభుత్వం వచ్చింది, ఆపేసింది. ఆపేసి ఇప్పుడు నీకు నీకు కావాలా నీకు కావాలా నీకు కావాలని అడుగుతుంది. తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం అన్నాం, తొంభై తొమ్మిది పైసలకి భూమి అన్నాం, ఇప్పుడు మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మెడికల్ కాలేజ్ అంటాం. ఇంకేముంది నీ నీది నీ కొడుకు? ఇదేదో నేను ఎవరో సరదాగా వస్తున్నప్పుడు ఎవరు చెప్తున్నారు సరే, ఈ రాష్ట్రంలో ఇంకో ఇప్పుడు నుండి పరిస్థితులు చూస్తే వచ్చే సంవత్సరం ఎప్పుడో చంద్రబాబు నాయుడు పేరు మీద ఈ కరెన్సీ నోట్లు కూడా ప్రింట్ చేసుకుంటాడు సార్ అని అంటున్నారు కొంతమంది. అంటే నాకు ఈ భారతదేశానికి సంబంధం లేదు, ఈ ప్రజాస్వామ్యానికి నాకు సంబంధం లేదు, ఈ రాజ్యాంగానికి నాకు సంబంధం లేదు, అలా కరెన్సీ నోట్ల మీద గాంధీ తాత బొమ్మ ఏంటి, నా ఫోటో వేయాలి కదా అని చెప్పి అడిగే పరిస్థితి వచ్చేస్తుంది చంద్రబాబు నాయుడు గారికి అనేటువంటి స్థాయికి వీరి తాలూకా మెంటల్ ఇదికి దిగజారిపోయింది. ఫ్రీగా పాపం పిల్లల్ని మెడికల్ కాలేజ్ సీట్లు వస్తాయని చెప్పి వెయ్యి సీట్లు నాకు తెలిసి తొమ్మిది వందలు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు ఉండేవి రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ ఈ పదిహేడు కాలేజీలు వస్తే మరో వెయ్యి సీట్లు ఎన్నో పెరుగుతాయని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మాకు సీట్లే వద్దు, కాలేజీలు వద్దు, ఇది ఎవరికో ఇచ్చేస్తాం తీసుకోండి అని చెప్పి, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండాల్సినటువంటి ప్రభుత్వం పబ్లిక్ ప్రాపర్టీస్కి పబ్లిక్ ఆలోచనలకి అనుగుణంగా నడవాల్సినటువంటి ప్రభుత్వం ఇది ఒక క్యాపిటలిస్ట్ ప్రభుత్వంలాగా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించేటువంటి ప్రభుత్వంలా పనిచేస్తూ ఉంది. మన దురదృష్టం, అవకాశం ఇచ్చారు ప్రజలు. మరో మూడున్నర సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే, వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ వీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకోవడానికి మళ్ళీ ప్రభుత్వం మారాల్సిందే అనేటువంటిది ప్రజలు కోరుకుంటా ఉన్నారు, అనుకుంటా ఉన్నారు. మేము కూడా ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నాం.